ఒక మనిషిని ఇష్టపడి ఒప్పుకుని ఆత్మసాక్షిగా పెళ్లి చేసుకున్న తర్వాత, మీరు చర్చిలో చేసుకోండి, గుళ్ళో చేసుకోండి, మసీదులో చేసుకోండి, అంటే ఎనీ రిలీజియన్ బేస్లో చేసుకోండి, పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ విషయంలో మనం చాలా లాయల్గా ఉండగలగాలి. లేదు ఉండలేము, మనకి చేత కాదు, మన బతికే ఇంత, ఒక కామ పిశాచిలాగా తయారయ్యాం మనం అనుకున్నప్పుడు వాళ్ళని పక్కకి పెట్టేసి లీగల్గా డైవర్స్ అనే అంశంతో ఇంకోళ్ళతో బతుకుతాము, మళ్ళీ వాళ్ళతో కూడా అట్లాగే ఉంటాం కాబట్టి వాళ్ళని పెళ్లి చేసుకోకుండా వాళ్ళతో ఉండిపోతాం అనేది మనం చూసుకోవాల్సినటువంటి అంశం. కానీ పెళ్లి చేసుకుని వేరే బయట అఫేర్లు పెట్టుకుని లేని పెళ్లికి ముందు కూడా చేయకూడదు, అది అది కూడా వరస్ట్. దానికంటే పెళ్లి తర్వాత ఇంకా దరిద్రమైనటువంటి పరిస్థితి అనమాట. ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత మనకేమనిపిస్తుంది అంటే, ఏంది అసలు ఎందుకు వచ్చిన గొడవరా బాబు, ఎన్ని జీవితాలు నాశనం చేస్తారా బాబు మీరు అఫేర్ల కోసం అని. ఒక నర్సుతో, ఒక కేరళ నర్సు యొక్క అందానికి, ఆ మోజుకి, ఆ ప్రేమకి బానిసైనటువంటి ప్రవీణ్ అనే ఒక డాక్టర్ చేసిన ఘనకార్యం ఊహించలేము అసలు ఎవరం కూడా. ఇక్కడ ప్లేస్ ఖమ్మం జిల్లా రఘునాథపురం నుంచి తాండా మండలం, తాండా అనే ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్తున్నటువంటి ఒక కారు రీసెంట్గా యాక్సిడెంట్కి గురైంది. చాలా రీసెంట్గా జరిగిన సంఘటన ఇది. యాక్సిడెంట్కి గురైతే ఆ యాక్సిడెంట్లో ఆ డాక్టర్ బతికాడు, డాక్టర్ వైఫ్ పిల్లలు చచ్చిపోయారు స్పాట్లో. ఒక చెట్టు గుద్దాడు ఫాస్ట్గా వెళ్ళి చూసుకోకుండా చచ్చిపోయాడు. అంటే మీన్ వాళ్ళు చచ్చిపోయారు, ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు, ఒక భార్య చనిపోయింది, డాక్టర్ బతికాడు. అయితే ఈ వెరైటీ ఏంటంటే ఈ చనిపోయిన ఆ లేడీ యొక్క ఆ లేడీ పేరు కుమారి, కుమారి ప్రవీణ్ డాక్టర్ ఇతను, doctor wife Praveen, doctor Praveen wife Kumari. Kumari వాళ్ళ పేరెంట్స్కి ఏం డౌట్ వచ్చిందంటే, వీళ్ళు ఎప్పుడు గొడవ పడతా ఉంటారు, నా కూతురు అల్లుడు గొడవ పడతా ఉంటారు, సరే ఏదో అనుమానం ఉంది. దాంతోపాటు ముఖ్యమైన విషయం ఏంటంటే చనిపోయిన వాళ్ళ ఒంటి మీద గాయాల కంటే కూడా ఇతని ఒంటి మీద గాయాలు చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఇతను బతికాడు, అక్కడ ఉన్న వాళ్ళు అతను బతికించామని చెప్తున్నారు. కానీ నిజానికి వీళ్ళ దగ్గర పెద్ద గాయాలు లేవు, అసలు పిల్లలకి అంత పెద్దగా గాయాలు తగల, కానీ వాళ్ళు ఎట్లా చనిపోయారు అనేది డౌట్ వచ్చి పోలీసుల విషయంలో ఎంక్వైరీ పెడితే, అంటే అప్పటి వరకు ఒక యాక్సిడెంటల్ కేసుని అనుమానం మృతిగా వాళ్ళ ఫాదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు, అమ్మాయి వాళ్ళ ఫాదర్ కుమారి ఫాదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆరాధిస్తే బయటపడింది ఏంటంటే, ఇతనికి ఒక పేరు చెప్పకూడదు, కేరళ సంబంధించినటువంటి ఒక నర్సు, ఈయన దగ్గర పనిచేసే ఒక నర్సుతో ఎఫ్ఐఆర్ ఉంది కొన్నాళ్ళ నుంచి. ఆ ఎఫ్ఐఆర్ ఈ అమ్మాయికి తెలుసు, కుమారికి చాలా చాలా పెద్ద పెద్ద గొడవలైన డైవర్స్ దాకా వెళ్ళింది, మళ్ళీ వెనక్కి వచ్చి కాంప్రమైజ్ అయ్యి బతుకుతున్నాడు. కానీ ఇతను మాత్రం ఆ ఎఫ్ఐఆర్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. అందువల్ల ఈ కేరళ నర్సు ఇతను కలిసి ప్రవీణ్ కలిసి ఏం ప్లాన్ చేశారంటే, అనస్థీషియా అనేది కాస్త ఎక్కువ ఇద్దాము, ఇతని ఫోన్లో ఉంది. పోలీసులు ఎప్పుడైతే ఇతని మీద అనుమానాస్పద మృతి రివీల్ చేశారో, ఈ ఏరియాలో ఎక్కడైతే చెట్టు గుద్దాడో ఆ ఏరియాలో ఒక ఇంజెక్షన్ బయటపడింది. ఆ ఇంజెక్షన్ ప్లస్ ఇతని ఫోన్ హిస్టరీలో అనస్థీషియా గురించి, ఇతను ఆల్రెడీ డాక్టర్, కానీ ఏంటంటే మీకు అందరు డాక్టర్స్కి కూడా అనస్థీషియా మీద గ్రిప్ ఉండదు. అనస్థీషియా అందుకే సపరేట్ వింగ్ ఉంటుంది డాక్టర్స్లో కూడా. మీకు సర్జరీ చేస్తున్నారు అనుకోండి, అనస్థీషియాకి సంబంధించినటువంటి డాక్టర్ వేరే ఉంటాడు, ఆయన వచ్చి అనస్థీషియా ఇచ్చి సర్జరీ అయ్యేంత వరకు లేకపోతే సర్జరీ హాఫ్ ఆల్మోస్ట్ డన్ వరకు ఉండి వెళ్తాడు. అంటే అనస్థీషియా అనేది ఒక సెపరేట్ వింగ్, సర్జన్ ఒక వింగ్, ఆర్థోపెడిషియన్ ఒక వింగ్, కార్డియాక్ ఒక వింగ్, అట్లా అనస్థీషియా అనేది ఒక వింగ్. కాబట్టి ప్రతి డాక్టర్కి కూడా అనస్థీషియా మీద హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉంటుందని చెప్పలేం. సో ఫోన్లో ఇతను వెతికినటువంటి డాక్టర్ అయినా కూడా ఫోన్లో ఇతను వెతికినటువంటి హిస్టరీని పట్టుకుని డాక్టర్ పోలీసులు అతని మీద గట్టిగా నాలుగు పీకేసరికి అతను అసలు నిజాలు చెప్పడం మొదలెట్టాడు. సో ఈ కేరళ నర్స్తో నాకు ఉన్నటువంటి అఫేర్ వల్ల నేను నా భార్యను అడ్డు తొలగించాలనుకున్నాను, అనెస్థీషియా ఎక్కువ డోస్ ఇచ్చాను. మరి పిల్లల్ని ఎందుకు చంపావు? పిల్లలు ఏం పాపం చేశారు? పెళ్ళామే ఏం పాపం చేయలే పాపం అమాయకురాలు. నువ్వు పెట్టుకున్న ఎఫైర్ అని తెలిసినా కూడా నిన్ను అంగీకరించి నిన్ను నెత్తిన పెట్టుకుంది మళ్ళీ భార్య మొగుడు కింద. సరే ఆవిడ రీజన్స్ ఏమున్నాయి మనకు అనవసరం, బట్ యాక్సెప్ట్ అయితే చేసిందిగా, సొసైటీకి భయపడో పేరెంట్స్కి భయపడో పిల్లల కోసమో సరే నిన్ను నిజంగా క్షమించో యాక్సెప్ట్ అయితే చేసింది కదా, కానీ ఆవిడని ఎందుకు చంపావు? సరే ఆవిడని చంపావు, మరి పిల్లలు ఎందుకు చంపావు అనేటువంటి క్వశ్చన్కి అతను చెప్పిన ఆన్సర్ అంటే, అనస్థీషియా ఇస్తున్నటువంటి టైంలో ఇతను అనస్థీషియా ఆవిడకి వైఫ్కి ఇస్తూ వర్కౌట్ అవుతోంది, బాగానే ఉంది, ఇది పడుకుంటోంది, అయిపోయింది ఆల్మోస్ట్ దీని బతుకు అనే విషయాన్ని ఫోన్లో ఆ నర్సుకి చెప్తున్న టైంలో పిల్లలు విన్నారు ఫోన్ కాల్. కేవలం ఇది ఒక్క రీజన్ చంపేశాడు పిల్లల్ని, కన్న పిల్లల్ని. భార్య అంటే బయటకు ఫ్యామిలీ నుంచి వచ్చింది, బ్లడ్ రిలేషన్ కాదు అనుకుందాం. వరస్ట్ కేసులో ఒక మూర్ఖుడు ఒక నీచుడు ఆలోచించే విధానంలో భార్య వేరే నుంచి వచ్చింది, నాకు ఆల్రెడీ ఇంకొక దాంతో ఎఫైర్ ఉంది, సరే ఇది చచ్చిపోయిన దాంతో బతుకుదాం అనుకునే ఒక దరిద్రగుట్ట మెంటాలిటీలోంచి ఆలోచించినా కూడా కన్న పేగు బంధం, బ్లడ్ రిలేషన్ ప్రాణంగా పెంచుకున్న పిల్లల్ని కూడా చంపేసేటువంటి దుర్మార్గులు తయారవుతున్నారు. సో వీళ్ళని ఎట్లా చంపాలి? వీళ్ళకు కూడా అనస్థీషియా ఇచ్చేసాడు వెంటనే. పిల్లలు ఫోన్ మాట్లాడడం చూశారు కానీ వాళ్ళు రియలైజ్ అయిపోయి మా నాన్న ఇట్లా చేస్తున్నాడు అనే అంత వయసు పిల్లలు కాదు, వాళ్ళు చిన్నపిల్లలు. దాంతో మీకు కూడా కాస్త నీరసంగా ఉంది నాన్న, మరి డాక్టర్ కదా, డాక్టర్ సెలైన్లు ఎక్కిస్తాడు పిల్లలకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇంజక్షన్ డాక్టరే ఇస్తాడు. సో వాళ్ళకు కూడా అనస్థీషియా ఇచ్చి ఇచ్చేసి కార్లో వెనకాల సీట్లు ఇద్దరిని పడుకోబెట్టేసి, భార్య అప్పుడే మత్తు ఎక్కుతుంది కదా, అడల్ట్ కదా, వెంటనే ఎక్కుతుంది కదా అడల్ట్, అడల్ట్ని తీసుకెళ్ళి ఆవిడని కార్లో కూర్చోబెట్టి వాళ్ళ అమ్మగారింటికి తీసుకెళ్తున్నట్టు, అంటే నేను వస్తున్నానండి, పిల్లలు మిమ్మల్ని అడుగుతున్నారు, వస్తున్నాం మేము బయలుదేరాం అనేసి బయలుదేరి ఈ ఖమ్మం జిల్లా రఘునాథపురం నుంచి తాండా ఒక ఒక యాభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్లేస్కి వెళ్ళి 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 ఆల్మోస్ట్ తాండాకి రీచ్ అవుతున్నాం, ఒక పది కిలోమీటర్లు ఉన్న టైంలో సడన్గా తీసుకెళ్ళి తన కారుని తానే చెట్టు గుద్ది, అంటే తనకి బ్యాగ్స్ అవి ఓపెన్ అయ్యేలాగా జాగ్రత్తగా చూసుకుని గట్టిగా వెళ్ళి ఒక కారు గుద్దేసి తనకు కూడా అతనికి కూడా గాయాలు అయ్యాయి, కానీ వీళ్ళకి ఇంకా తక్కువ అయ్యాయి, ఇతనికి ఎక్కువ గాయాలు అయ్యాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిగెట్టుకుంటూ వచ్చి అయ్యో ఏమైంది, కారు మీద కూడా డాక్టర్ ఉంది, నేను ఒక డాక్టర్ అనుకుంటా, పెళ్ళ ఉంది, పిల్ల ఉన్నారు, ఏంటి ఏమైంది అట్లా గుద్దేసాడంటే చెట్టు, కానీ దెబ్బ అందరినీ హాస్పిటల్ తీసుకెళ్తే ఈయన ఈయనకేం కావాలా, పెద్ద పెద్ద దెబ్బలు తగిలాయి, కానీ ఈయన బాగానే ఉన్నాడు. వీళ్ళు ఏం దెబ్బలు తగలలా, వెంటనే చనిపోయారు. సో దాంతో వాళ్ళ పేరెంట్స్కి డౌట్ వచ్చి మొత్తం స్టోరీ అంతా వెతికితే ఈ రకమైనటువంటి విషయాలన్నీ బయటపడ్డాయి. కుమారి తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అనుమానం వచ్చింది కాబట్టి అంతా బయటపడింది, లేకపోతే హ్యాపీగా నర్సుతో పాటు జాయ్ఫుల్గా హ్యాపీగా బతుకుతూ ఉండేవాడు. అంటే నా పాయింట్ ఏంటంటే మనం కంట్రోల్ చేసుకోలేనటువంటి థింగ్స్ ఉంటాయి జీవితంలో, ఆడకైనా మగకైనా వర్తిస్తుంది. ఆడవాళ్ళు కూడా ఎంతోమంది ఎఫ్ఐఆర్లు పెట్టిన వాళ్ళు ఉంటారు, ఇది ఒక జెండర్ సంబంధించింది కాదు. అట్లా ఉన్నప్పుడు లేదు నా వల్ల కాదు అని కంట్రోల్ చేసుకుని ప్రయత్నం చేయాలి. ఫస్ట్ ఎన్నాళ్ళు కుదిరితే అన్నాళ్ళు కంట్రోల్ చేసుకుని ప్రయత్నం చేయాలి. మన స్పౌస్తో ఆల్రెడీ మన జీవితంలో మనం అంగీకరించి వాళ్ళు మనల్ని అంగీకరించిన తర్వాత ఎంటర్ అయినటువంటి ఆ భార్యతో ఇంకా ఎట్లా బాండ్ బిల్డ్ చేసుకోవాలి, డైవర్షన్ లేకుండా నేను ఏం చేయాలి, నేను ఒక మంచి ఆ, మంచి రొమాంటిక్ వీడియో చూస్తూ తనతో చేయాలా, లేకపోతే అల్టిమేట్గా లస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కదా వేరే వాళ్ళ వైపు వెళ్ళేది వీళ్ళంతా, సో అట్లా చేయాలా, లేకపోతే మీ ఇద్దరం కలిసి పిల్లల్ని పక్కన పెట్టి కొన్నా లేదన్నా ఒక సెకండ్ హనీమూన్కు దేనికైనా ప్లాన్ చేసుకోవాలా, లేకపోతే ఇంకేదైనా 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 కొత్తగా ట్రై చేయాలా. ఎన్నో ఉన్నాయి. నిజంగా శృంగారం చేయాలి అద్భుతంగా అనుకునే వాళ్ళకి బోల్డ్ బొచ్చుడు ఆప్షన్స్ ఉన్నాయి. కాకపోతే డైవర్షన్ నాకు ఇంకా బెటర్ కావాలి అనే ఫీలింగ్ వచ్చేసింది, ఇంకా నన్ను కంట్రోల్ చేసుకోవడం కష్టం, నేను ఒక పెర్వర్ట్ నా కొడుకుని, నా బతుకింతే అని ఆడైనా మగ నేను ఒక పెర్వర్ట్ దాన్ని అని ఒక ఆడైనా మగైనా అనుకున్నటువంటి టైంలో శుభ్రంగా కూర్చోపెట్టి స్పౌజ్ కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగి శుభ్రంగా డైవర్స్ తీసుకుని మ్యూచువల్ డైవర్స్ వెళ్ళిపోయి మీ సావు మీ సావును కానీ మనుషుల్ని చంపడం, ఇక పిల్లలు కన్న పేగు బంధం కూడా ఉంటుంది, కనీసం తండ్రికి పిల్లల్ని చంపుకునేంత.